ఈరోజు మనం చంద్రుడి గురించి తెలుసుకోబోతున్నాం. చంద్రుడి గురించి తెలుసుకొని అలాగే చంద్రుడు లగ్నం నుండి ద్వాదశాంశ వరకు ఏ విధంగా ఉంటాడో, ఆ స్థానాల్లో ఉంటే ఏ విధంగా ఉంటాడో అనేది కూడా ఆ కారకత్వాలు నేర్చుకుందాం. అయితే ఇక్కడ చంద్రుడి గురించి తెలుసుకుందాం. చంద్రుడు మామూలుగా తెలుసు మనకి, చంద్రుడు మనసు కారకుడు, అలాగే రవి ఆత్మకారకుడు. ఏ చార్ట్లో అయితే ఈ రవి చంద్రులు బాగుంటారో వారి లైఫ్ బాగుంటుంది. ఇది మనం రవి గురించి కూడా నేర్చుకునేటప్పుడు తెలుసుకున్నాం. సో పిల్లలకు పేర్లు పెట్టడానికి కానీ ముహూర్తానికి కానీ చంద్రుణ్ణి బేస్ చేసుకొని చెప్తుంటారనమాట. పేర్లు పెట్టడానికి, ముహూర్తాన్ని చూడ్డానికి ఈ విధంగా. సో ఇక్కడ చంద్రుణ్ణి బేస్ చేసుకొని ఆ జాతకం అనేది చెప్పడం జరుగుతుంది పిల్లలకు ముహూర్తాలు పెట్టడానికి, పేర్లు పెట్టడానికి. నెక్స్ట్ థర్డ్ పాయింట్ వచ్చేసి నీటికి ఎమోషన్స్కి మానసిక సంబంధానికి చంద్రుడు కారకుడు. సో ఈయన జలతత్వ రాశి కాబట్టి నీటికి ఎమోషన్స్కి అంటే చంద్రుడు క్షీణచంద్రుడు అయితే ఎమోషన్స్కి మానసిక సంబంధానికి చంద్రుడు కారకుడు అవుతాడనమాట. చంద్రుడు క్షీణచంద్రుడైనా నీచం పొందినా కూడా వాళ్ళు ఊరికనే భయపడటము లేదా బాధపడటము, ఒక మాట అన్న బాధపడటము, నొచ్చుకోవడము, చిన్న చిన్న వాటికి భయపడటము, బాధపడటం లాంటివి చేస్తుంటారు. ఒకవేళ వాళ్ళ రాశిలో చంద్రుడు క్షీణచంద్రుడై ఉంటే, అంటే రవికి దగ్గరగా ఉంటే, అమావాస్య రోజు అలా పుడతారు కదా. సో చంద్రుడు పూర్ణచంద్రుడు అయ్యి లేదా పౌర్ణమికే అని కాదు, చంద్రుడు రవికి 5 రాసుల దూరం ఉంటే బలంగా ఉన్నట్టు, అర్థమైందా? సో చంద్రుడు రవికి 5 రాసుల దూరంగా ఉంటే బలంగా ఉన్నట్టు మనం అర్థం చేసుకోవాలి. అప్పుడు కొద్దిగా మానసికంగా వాళ్ళు బాగుంటారనమాట. సో ఇక్కడ చంద్రదశ జరుగుతున్నప్పుడు లేదా ఆయన ఉన్న స్థానాన్ని బట్టి, అనగా ఏ రాశిలో ఉన్నాడు, ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఏ భావంలో ఉన్నాడు చూస్తే దాని ఫలితాన్ని 80% వరకు చెప్పొచ్చు అనమాట. సో అంటే మానసికంగా ఎలా ఉన్నాడు, ఆ నక్షత్రనాథుడు ఎలా ఉన్నాడు, ఆ రాశి ఏ రాశిలో ఉన్నాడైతే ఆ రాశినాథుడు ఎలా ఉన్నాడు, ఆ విధంగా ఏ స్థానంలో ఉన్నాడు, ఏ భావంలో ఉన్నాడు, ఆ విధంగా అన్నమాట. మళ్ళీ ఈ చంద్రుణ్ణి పాపగ్రహాలు చూస్తున్నాయా లేవా, ఈ విధంగా అన్నమాట. ఈ విధంగా చూసి మనం కొద్దిగా వాళ్ళ స్థితి ఎలా ఉంది అనేది కూడా మనం అర్థం చేసుకోవచ్చు అన్నమాట. సో రాశి, స్థితి, నక్షత్రం, అంటే 1, 5, 9 గ్రహ కలయిక, చంద్రబలం, ఇవి ఫస్ట్ మనం చూడాల్సినవి అన్నమాట. ఫస్ట్ రాశి ఎలా ఉంది, ఆ రాశి అంటే తర్వాత ఆ స్థితి ఎలా ఉంది అంటే ఏ భావంలో ఉంది, తర్వాత ఆ భావంలో నక్షత్రం ఏ నక్షత్రంలో ఉన్నాడు చంద్రుడు, 159 లార్డ్స్ కనెక్ట్ అయి ఉన్నారా లేదా, లేదా గ్రహాలు కలిస్తే ఏ గ్రహాల కలయిక జరిగింది, అలాగే చంద్రబలం ఎలా ఉంది. ఈ విధంగా ఇందాక చెప్పాను కదా చంద్రబలం అంటే ఏంది, రవికి 5 రాసుల దూరంలో చంద్రుడు దూరంగా ఉన్నాడంటే చంద్రుడు బలంగా ఉన్నట్టు మనం అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ మనం పౌర్ణమి గడియల్లో పుట్టిన వాళ్ళు ఎటువంటి టెన్షన్ ఆందోళన లేకుండా, భయం లేకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతారన్నమాట. సో పౌర్ణమి గడియల్లో అనగా పౌర్ణమి నాడు ఎవరైతే పుడతారో వాళ్ళు ఏ టెన్షన్ ఉండదు, ఆందోళన ఉండదు, భయం ఉండదు. అంటే ఏదైనా ఇంటర్వ్యూకు అటెండ్ అవ్వాలన్నా కూడా పోదాంలే అని ఒక భయం అనేది ఉండదు అన్నమాట. వాళ్ళకి ఒక ఆందోళన, ఒక టెన్షన్, ఒక వేవరింగ్ ఏది ఉండదు. కొత్త చుట్టాలని కలిసినా కానీ, ఫ్రెండ్స్ని కలిసినా కానీ, లేదా పెద్ద పెద్ద నాయకులని కలిసినా కానీ ఒక టెన్షను, ఒక భయము అనేది ఉండదు. అలాగే ఏదైనా తప్పు చేసినా కూడా వాళ్ళ కళ్ళల్లో మనం భయం అనేది చూడమన్నమాట. అది పౌర్ణమి గడియలో పుట్టిన వాళ్ళు. ఆ విధంగా మనం అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ రవికి ఆపోజిట్గా చంద్రుడు ఉంటే దానిని పౌర్ణమి అంటారు. ఇప్పుడు అర్థమైంది కదండి. ఇప్పుడు రవి లగ్నంలో ఉన్నాడు, చంద్రుడు ఆపోజిట్ 7th ప్లేస్లో ఉన్నాడు. సో పౌర్ణమి గడియల్లో పుట్టినట్టు మనం అర్థం చేసుకోవాలి. చంద్రుడు 2.5 రోజులు ఒక రాశి నుండి ఇంకో రాశికి వెళ్తే ఫాస్ట్ మూమెంట్ ప్లానెట్ అన్నమాట. సో అన్ని గ్రహాల్లో ముందుగా 2.5 రోజులు ఒక రాశి నుండి ఇంకో రాశికి వెళ్ళే ఫాస్ట్ మూమెంట్ గల గ్రహం ఏంటంటే అది చంద్రుడు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇందాక చెప్పుకున్నాం కదా, చంద్రుడు రవి నుండి 5 రాశుల దూరంలో ఉంటే బలంగా ఉన్నట్టు. లగ్నంలో ఇప్పుడు మనం లగ్నం నుండి ద్వాదశ భావం వరకు చెప్పుకుందాం. సో ఒకవేళ లగ్నంలో చంద్రుడు పాపగ్రహాలు చూస్తే కంగారు పడిపోతారు. సో లగ్నంలో చంద్రుడు ఉన్నాడంటేనే మనం అర్థం చేసుకోవాలి మనస్కారకుడు. సో మనసు గురించి తెలిపేది. మనసు ఫస్ట్ మన మనస్సు బాగుంటేనే కదా అప్పుడు మొత్తం లైఫ్ అంతా కొద్దిగా మంచిగా హ్యాపీగా వెళ్తుంది. అదే ఎప్పుడు కంగారు కంగారుగా, వేవరింగ్గా, ఎప్పుడు డౌట్స్తోని ఈ విధంగా ఉంటే ప్రాబ్లం అవుతుంది అనమాట. సో అలాంటి టైంలో లగ్నంలో ఉండి అలాగే పాప గ్రహాలు చూస్తే కంగారు పడిపోతూ ఉంటారు, వేవరింగ్ ఉంటుంది. ఒకవేళ పాపగ్రహ నక్షత్రంలో ఉన్నా కూడా ఈ విధంగా, నీచంలో పడ్డా కూడా ఈ విధంగా అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ద్వితీయంలో చంద్రుడు మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి. అంటే మనస్కారకుడు ప్లస్ మనస్కారకుడు అంటే మంచి మాటలు, వాక్కు స్థానం కదా ఇది. సో మంచి మాటలతోని ఎదుటి వారి మనసుని గెలవడం అన్నమాట. సో ఎదుటి వాళ్ళ మనసుని గెలిస్తే ఏమవుతుంది, మంచిగా కూల్గా ప్రశాంతంగా మాట్లాడటం, ఎదుటి వారి మనసుని గెలవటం, కుటుంబం కూడా బాగుంటుంది. ఇది పూర్ణచంద్రుడైనా సరే క్షీణచంద్రుడైనా సరే. సో ద్వితీయంలో బాగుంటుంది అన్నమాట. అంటే నెమ్మదిగా మంచిగా మాట్లాడడం, ఎదుటి వారి మనసుని పొందడం. అంటే ఒకవేళ క్షీణచంద్రుడు అనుకోండి కామ్గా ఉంటారు, ఎక్కువ మాట్లాడరు. అదే పూర్ణచంద్రుడు అయితే మంచి మాటలతోని మంచిగా ఎదుటి వారిని ఆకర్షిస్తారన్నమాట ఆ విధంగా. సో నెక్స్ట్ తృతీయంలో చంద్రుడు ఉంటే అన్కంఫర్టబుల్ ప్లేస్. తృతీయ స్థానం అంటే ఏంది? ఇది పాపగ్రహాలు ఉండే స్థానము. So uncomfortable place for Chandra communication okay. ఇది తృతీయ స్థానం అనేది ఇది చంద్రునికి మంచి స్థానం, శుభగ్రహాలకు అంటే మంచి స్థానం కాదు. ఇది ఓన్లీ కేవలం ఓకే కమ్యూనికేషన్ అయితే బాగుంటుంది, అలాగే మ్యూజిక్ కూడా బాగుంటుంది చంద్రుడికి. మీ మామూలుగా అయితే తృతీయ స్థానం కంఫర్టబుల్ కాదన్నమాట. సో చతుర్థ స్థానం వచ్చేసి ఇది మాతృకారకుడు కాబట్టి ఓవర్ ఎమోషన్ ఉంటుంది, అలాగే మనస్సు ఉంటుంది. సో చతుర్థంలో కూడా ఇది ఓవర్ ఎమోషన్ వల్ల చంద్రుడికి మంచి స్థానం కాదని నా అభిప్రాయం. ఎందుకంటే ఓవర్ ఎమోషన్ కూడా పనికిరాదు. ఏదైనా జాబ్కి వెళ్ళాలన్నా కూడా, దూర ప్రదేశాలకి జాబ్కి వెళ్ళాలన్నా కూడా చాలా ప్రాబ్లం అవుతుంది కదా. ఎమోషన్తోని ఎక్కడ ఏమి చేయలేము. ఇల్లు మీద, తల్లి మీద మనస్సు క్షీణచంద్రుడైతే అప్పుడు మనస్సు కూడా బాగుండదు. సో ఆ విధంగా అన్నమాట చతుర్థ స్థానము అంత మంచిది కాదు చంద్రుడికి. ఓవర్ ఎమోషన్ వల్ల ఏమి చెయ్యలేరని మనం అర్థం చేసుకోవాలి. ఎమోషనల్లీ ఫీల్ అవుతారు, మా మదర్ మీద ఎమోషన్ ఉంటుంది ఆ విధంగా. నెక్స్ట్ పంచమం, సరదాగా జువల్గా బాగా ఉంటాడు. కొత్త ఆలోచనలు, creative thought, design, dance, music వీటికి ఒక పంచమ స్థానం చంద్రునికి బాగా పనిచేస్తుంది. అంటే సరదాగా ఉంటాడు, జువల్గా ఉంటాడు, బాగా ఉంటాడు అనమాట. కొత్త ఆలోచనలు, క్రియేటివ్, చంద్రుడు అంటేనే క్రియేటివ్ థాట్స్ అన్నమాట. డిజైన్స్ చేయడము, మ్యూజిక్, డ్యాన్స్ ఇలాంటివి.
నెక్స్ట్ ఆరవ స్థానం, షష్ఠ స్థానం కూడా అంటాము. ఇక్కడ ఆరవ స్థానం వచ్చేసి ఎదుటి వారికి లొంగిపోతారనమాట. సో అంత కంఫర్టబుల్ కాదు ఈ ప్లేస్ చంద్రునికి ఎదుటి వారికి వీరు, ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళు చాలా సున్నితంగా ఉండే మనస్తత్వం ఉంటుంది కాబట్టి ఆరవ స్థానము వచ్చేసి ఆరట పోరాట స్థానము, యుద్ధ స్థానం కాబట్టి అక్కడ చంద్రుడు అంతగా పనిచేయడు. సో సప్తమ స్థానం వచ్చేసి రిలేషన్షిప్ బాగుంటుంది, శుభగ్రహం కేంద్రపత్యం పట్టడం ఆయుర్దాయాన్ని ఇస్తుంది, అలాగే పాజిటివ్ రిజల్ట్స్ కూడా ఇస్తాయి. సో శుభగ్రహాలు ఏవైతే శుభగ్రహాలు ఉంటాయో అది కేంద్రాధిపత్యం అంటే 1, 4, 7, 10లో ఉంటాయో అది ఆయుర్దాయాన్ని మంచి ఆయుని పెంచుతుంది, అలాగే పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాయి. అంటే సప్తమ స్థానంలో చంద్రుడు ఉండడం మంచిదన్నమాట. అంటే మంచిగా వాళ్ళ మాటలతోని వాళ్ళ ప్రవర్తనతోని, చంద్రుడు అంటేనే మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా రాణి అని. సో రాణి అంటే ఒక లేడీ. సో ఆడవాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది అలా అన్నమాట, కొద్దిగా నాజూక్తనం అలా. సో ఆ విధంగా సప్తమ స్థానంలో చంద్రుడు ఉంటే మంచిగా మాటలతోని ఎదుటి వారిని ఆకర్షిస్తారు, మంచి రిలేషన్షిప్ బాగుంటుందని అర్థం చేసుకోవాలి. అలాగే అష్టమ స్థానం విపరీతమైన డౌట్స్ అనేది క్రియేట్ చేస్తాడనమాట. సో ఇది కూడా మంచిది కాదు. అలాగే పూర్ణచంద్రుడు అయితే ఆయుర్దాయాన్ని ఇస్తాడు, క్రియేటివిటీకి పాజిటివ్గా పనిచేస్తుంది. సో అష్టమ స్థానం అంటేనే క్రియేటివిటీ. దీనికి చంద్రుడు ఆల్రెడీ క్రియేటివిటీ అని మాట్లాడుకున్నాం కదా, క్రియేటివ్ నేచర్ ఉంటుందని, క్రియేటివిటీ నేచర్ ఉంటుందని. సో ఇది అష్టమ స్థానంలో పూర్ణచంద్రుడు ఉంటే ఆయుర్దాన్ని ఇస్తాడు, క్రియేటివిటీకి పాజిటివ్గా పనిచేస్తాడు అనమాట. సో నవమ స్థానం వచ్చేసి పాజిటివ్గా పనిచేస్తుంది. సో నవమ స్థానం మామూలుగా 1, 5, 9 ఇవి శుభగ్రహాలకి పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాయని అనుకున్నాం కదా, ఆ విధంగా అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి దశమ స్థానం. కొత్తగా క్రియేటివ్గా ఏమైనా పని చేయాలి, రెగ్యులర్గా పనిచేయడం నచ్చదు, జాబ్లో చేంజ్ కోరుకుంటారు, సరదాగా జ్యువెల్గా ఉండాలి, ట్రిప్ వేయాలి. సో ఇక్కడ మనం చూసినట్లయితే దశమ స్థానం అంటే వర్క్ చేయాలి. వర్క్ చేయాలంటే ఇప్పుడు లేడీస్కి మామూలుగా థింకింగ్ ఎలా ఉంటుంది, వాళ్ళు కొత్తగా కోరుకుంటారు అనమాట. ఆల్రెడీ క్రియేటివ్ థాట్స్ ఉంటాయి. సో కొత్త కొత్తగా ఆలోచనలు ఉంటాయి. సో కొత్తగా మళ్ళీ అంటే ఒక పని దగ్గర బోర్ అనిపిస్తుంది అనమాట. ఒక 6 మంత్స్ చేసేసరికి ఇది బోర్ అనిపించింది, ఇక వేరే జాబ్, వేరే థాట్స్ వస్తాయి, వేరే జాబ్ చేయాలి, వేరే చేంజ్ అవ్వాలి అన్న ఆలోచనలు వస్తాయి అన్నమాట. సో రెగ్యులర్గా పనిచేయ నచ్చదన్నమాట. సో జాబ్లో చేంజ్ కోరుకుంటారు. అలాగే సరదాగా జ్యువెల్గా ఉండాలి, అలాగే అప్పుడప్పుడు ట్రిప్లకి వెళ్ళాలని అనుకుంటారు అన్నమాట ఈ దశమ స్థానంలో చంద్రుడు ఉంటే. అలాగే 11వ స్థానంలో అయితే లాభాన్ని ఇస్తుంది, అలాగే పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాడు. 11వ స్థానంలో ఏ గ్రహం ఉన్నా సరే ఆ గ్రహాలు లాభాన్ని పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాయని అర్థం చేసుకోవాలి. ఇందాక కేతువు కూడా ఉన్నాడు కదా, మంచి లాభాన్ని ఇస్తాడు, పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాడు. సో 12వ స్థానంలో చూసినట్లయితే ఫుల్ డౌట్స్ క్రియేట్ అవుతాయి అన్నమాట. అదే క్షీణచంద్రుడు అయితే లైఫ్ అంతా టార్చర్ ఉంటుందన్నమాట. 12వ స్థానం అంటే సుఖం ఉండదు, నిద్ర ఉండదు, ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, నిద్రకి భంగం కలుగుతుంది. 12వ ఇంట చంద్రుడు వెరీ డేంజర్, మనస్కారకుడు కాబట్టి ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి, బ్యాడ్ డ్రీమ్స్ వస్తాయి, ఈ విధంగా అన్నమాట 12వ స్థానంలో చంద్రుడు. అలాగే 12వ స్థానంలో ఏదైనా గ్రహం ఉండి చంద్రుని చూసినా సరే ఆ విధంగా కూడా చంద్రుని మీద ఎఫెక్ట్ పడుతుంది. సో 12వ స్థానాధిపతి నక్షత్రంలో చంద్రుడు ఉన్నా సరే ఆ విధంగా కూడా ఎఫెక్ట్ పడుతుంది అనమాట. మీరు అనుకోవచ్చు నాకు 12వ చంద్రుడు లేడు, అయినా కానీ నాకు నిద్ర లేదు, మనసు ఎప్పుడు ఇది ఉంది, ఖర్చు ఎక్కువగా ఉన్నాయి, ఇలా ఇలా డౌట్స్ వస్తుంటాయి. సో వేరే వేరే కాంబినేషన్స్ అలాగే దశలు ఇవన్నీ చూస్తే మనకు అర్థమవుతాయి అన్నమాట, ఎందుకు ఇలా నిద్రభంగం కలిగిందో, ఎందుకు మనస్సు అనేది బాగోలేదు, మనస్సు కారకుడు చంద్రుడు కాబట్టి ఎందుకు బాగోలేదు అనేది మనం చూడాల్సి వస్తుంది అనమాట. సో దాని గురించి మీరు మెడిటేషన్ కానీ యోగా కానీ చెయ్యాలి. ఎవరైనా సరే నిద్ర లేకపోతే క్షీణచంద్రుడు అయితే లైఫ్ అంతా టార్చర్ ఉంటుంది. అంటే వాళ్ళు సొంత నిర్ణయాలు తీసుకోలేరు, డౌట్స్తోనే ఉంటారు, ఎప్పుడూ డౌట్స్తోనే ఉంటారు, ఒకరి నిర్ణయం మీద ఆధారపడి ఉంటారనమాట. సో వీళ్ళు మెడిటేషన్ లేదా యోగా చేయాలి. అలాగే వీళ్ళకి క్రియేటివిటీ జ్యోతిష్యానికి బాగా పనిచేస్తారు. ఎప్పుడు సర్చింగ్తోని, జ్యోతిష్యం అని ఎందుకన్నా అంటే ఎప్పుడు సర్చింగ్లో ఉంటారు, ఎప్పుడు అంటే ఒక వర్క్ మీద ఆలోచన ఉంటుంది, క్రియేటివిటీ అనేది ఉంటుందన్నమాట. అంటే అలాగే నేర్చుకుంటారు, దాని మీదనే ఆలోచనలు ఉంటాయి. సో వేరే దాని మీద ఆలోచన అనేది వెళ్ళదు, ఆ విధంగా అన్నమాట. సో ఇదండి చంద్రుని గురించి. అలాగే కారకత్వాలు, అలాగే లగ్నం నుండి 12వ స్థానం వరకు చంద్రుని కారకత్వాలు. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ జాతక వివరాలు తెలుసుకోవాలనుకుంటే నా ఈ నంబర్ని సంప్రదించండి. ధన్యవాదాలు.